Welcome to Pragathi News. Andhra Pradesh ప్రభుత్వం మరియు స్కిల్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమారి గారి సహకారంతో స్థానిక డిఆర్డబ్ల్యూ కళాశాల నందు జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు జాబ్ మేళకు హాజరైన నిరుద్యోగ యువతలకు తగు సూచనలు, సలహాలు ఇచ్చారు.
కళాశాల ప్రాంగణాన్ని వేదికగా ఎన్నుకున్నందుకు స్కిల్ డెవలప్మెంట్ ప్రతినిధులు వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ గాయత్రి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్న వివిధ కంపెనీల ప్రతినిధులు తమ కంపెనీ వివరాలు, జీత భత్యాల గురించి ఆశావాహులకు తెలియజేశారు. స్కిల్ డెవలప్మెంట్ ప్రతినిధి చెన్నయ్య గారు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం ఇంటర్వ్యూ నిర్వహించారు.
డైకిన్ కంపెనీ నుంచి మనకి కంపెనీస్ వస్తుంది, ఓకేనా? సరే, ఇక్కడ చూడండి, మీకు లెఫ్ట్ సైడ్ లో మెనూ బటన్ లో జాబ్ మేళా అని ఆప్షన్ వస్తుందండి. ఇక్కడ మీ profile, courses, practice, participant certificates ఇలా వస్తుంది. దీని కిందనే మీకు జాబ్ మేళా అని ఆప్షన్ ఉంటుందండి ఇక్కడ. ఆ
ఇంజిన్ని స్పీడ్ చేసేదానికి ఇది మనం మెయిన్ ఏంటంటే స్పోర్ట్స్ కార్స్ యూజ్ చేస్తాం, వాల్వో, బెంజ్ ఇలాంటి కార్స్కి. దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఫారెన్కి ఎక్స్పోర్ట్ చేస్తాం, ఓకేనా? ఇక్కడ మీరు వర్క్ చేయాల్సింది ఏంటంటే machine operator, C N C machinery and robotic machinery.
ఎప్పుడు కాదనకుండా వెన్యూ ప్రొవైడ్ చేస్తారు. మీరు కూడా ఏపీఎస్ఎస్డిసి వాళ్ళు చాలా సందర్భాల్లో మా కాలేజీ ద్వారానే ఈ ఈ వెన్యూ ద్వారానే చాలా మందికి జాబులు ఇవ్వడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ ఉన్న హెచ్ఆర్ సార్లందరికీ వాళ్ళందరినీ కూడా బాగా ఎంకరేజ్ చేసి ఆస్పిరెంట్స్ని వీలైనంత వరకు జాబ్స్ ఇచ్చే విధంగా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ మీ అందరికీ all the very best. Thank you for giving me this opportunity.
ప్రత్యేకంగా డిఆర్డబ్ల్యూ కాలేజ్ ప్రిన్సిపాల్ వారికి మా ధన్యవాదాలు. అదేవిధంగా మీకు ఒక రెండు నిమిషాలు చెప్పాలనుకున్నాను. అన్ఎంప్లాయీస్ అందరూ కూడా ఈరోజు ప్రభుత్వం వారైతేమి ఇలాంటి విద్యా సంస్థలు చాలా ప్రెస్టేజ్గా తీసుకొని ఇది ఒక హెల్ప్గా మీకు అందరికీ న్యాయం చేయాలని ఈ జాబ్ మేళా ఏర్పాటు చేశారు. అందువల్ల దీన్ని యూటిలైజ్ చేసుకొని నిరుద్యోగ యువతి యువకులందరూ ఈ అవకాశం.
Platform here uh, for uh, selecting the candidates uh, under this uh, college. Uh, for uh, all female employees and male male candidates are came here for interview. Or uh, for my suggestion, I am telling you, none of the government is providing this type of uh, criteria related job mela in another any other uh, Tamil Nadu also. But uh, here A P government is providing such type of good skill development center based on this uh, recruitment uh, related part. So you people are very lucky to join here. So you can choose your best company, which company is suitable for your career growth. Like that you can attend the interview for all uh, who are on the, who are came here for onboarding. So thanks for your opportunity and thanks uh, thanks for you also and all the best for interviews.
So last month ఒక mega job mela Government of Andhra Pradesh and A P S S D C సంయుక్తంగా నిర్వహించిన దాంట్లో more than one ten members దాకా రిక్రూట్మెంట్ ఆపర్చునిటీ తీసుకున్నారు. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ నుంచి మళ్ళీ కాల్ చేసి ఒక చిన్న మినీ జాబ్ మేళా లాగా ఈ మంత్లో కండక్ట్ చేద్దాము అని వాళ్ళ దగ్గర నుంచి రిక్వెస్ట్ వచ్చింది. సో యాక్చువల్గా అకాడమిక్ ఇయర్ ఎండింగ్లో ఉన్నాము, ఎగ్జామ్స్ షెడ్యూల్ టైట్ షెడ్యూల్గా ఉందన్నా సరే చేయాలని, మన వెన్యూ అయితే కరెక్ట్గా ఉంటుంది, ఈజీ యాక్సెసిబుల్గా ఉంటుంది వాళ్ళు కొంచెం రిక్వెస్ట్ చేసినందువల్ల ఈ మినీ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇలా ప్రతి మంత్ కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేయాలని, పూర్తిగా అన్ఎంప్లాయ్మెంట్ని రిమూవ్ చేయాలన్న సంకల్పంతో ఈ కండక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే ప్రముఖ సంస్థలు అన్నీ కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి they are conducting interviews and then they are selecting appropriate people who will suit for the job roles. అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో మీరు ఇక్కడ మీకు కావాల్సిన డౌట్స్ అన్నీ కూడా వీళ్ళు చాలా ఫ్రెండ్లీగా మీతో ఇంటరాక్ట్ అయ్యి ఏ డౌట్స్ ఉన్నా మీరు వాళ్ళతో తీసుకోవచ్చు. అలాగే మీకు జాబ్ రోల్ ఎలా ఉంటుంది కానీ, జాబ్ డిస్క్రిప్షన్ కానీ, స్పెసిఫికేషన్స్ కానీ ఇవన్నీ కూడా మీరు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు. బాగా కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూ అటెండ్ చేయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా గత రెండు జాబ్ మేళాస్ చూసినప్పుడు చాలా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో జరిగాయి. అదేవిధంగా అదే రిక్రూట్మెంట్ కూడా అలాగే జరిగింది. కొంతమంది ఏదైనా కొంచెం లాగింగ్ ఉన్నా సరే స్కిల్స్లో మేము ప్రొవైడ్ చేసి, ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి, we will provide that kind of opportunities అని కూడా వాళ్ళు ముందుకు వస్తున్నారు as a corporate social responsibility కింద.
ఎవరైతే మీరు వచ్చారో రిజిస్ట్రేషన్స్ అన్ని కూడా చేసుకున్నారని భావిస్తాను. రిజిస్ట్రేషన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు అక్కడ క్లాస్ రూమ్స్లో ఇంటర్వ్యూస్ ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్కటి అలాట్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళి మీరు ఏ కంపెనీకి వెళ్ళాలన్నారో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్స్తో, హెచ్ఆర్స్తో you can interact with them and then they will conduct interviews. So without taking much time, so all the best to you. So once again, my sincere thanks to all these dignitaries for uh, accepting A P S S D C's request and then you came all the way uh, from their place to Gudur. Thank you. Thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.